అలా అదేంటో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదే పదే యురేనియం తవ్వకాల కోసం కేంద్ర ప్రభుత్వం దోబుచులాడుతూ ఉంది. ఇటీవలనే కర్నూలు జిల్లా దేవనకొండ మండలంలో కప్పట్రాళ్ళ దాని చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తే అక్కడ యురేనియం తవ్వకాలు తాత్కాలికంగా అక్కడ నిలుపుదల చేశారు. మళ్ళీ వాళ్ళ నంద్యాల జిల్లాలో ప్యాపిలి మండలంలో ఈ రకంగా ఇక్కడ వచ్చి చేస్తామంటే సరైంది కాదు. ఎందుకంటే యురేనియం తవ్వకాల వల్ల ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఈ గ్రామాలు వదిలిపెట్టి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళ ఆరోగ్యం దెబ్బతినడమే కాదు, మొత్తం వాళ్ళ ఉపాధి కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏమంటే ఈ తరుణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం, తక్షణమే ఇవాళ ప్రజలు ఆందోళనలో ఉన్నారు కాబట్టి ఈ తవ్వకాలు బంద్ చేస్తున్నట్లుగా ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి ప్రకటన రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడున్న స్థానికంగా ఉన్న నాయకులందరూ కూడా సీనియర్ నాయకులు, ఈరోజు ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కానీ, గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా పెద్ద ఆయన కేఈ కృష్ణమూర్తి గారు కానీ, వారు కూడా జోక్యం చేసుకుని ఈ అంశం విషయంలో ముఖ్యమంత్రి గారి పైన ఒత్తిడి తేవాలని కోరుతా ఉన్నాం. త్వరలోనే సిపిఐ తరఫున అన్ని రాజకీయ పార్టీలను కూడా సంప్రదించి ప్రభుత్వం పైన, ప్రత్యేకించి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికి మేము పూనుకుంటామని మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వాన్ని కోరుతున్నదంతా ఒక్కటే, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి, గ్రామాలను రక్షించండి, ఆ రకంగా యురేనియం తవ్వకాలను ఆపండి అని మేము కోరుతా ఉన్నాం. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికి ముఖ్యమంత్రి గారిని కూడా త్వరలో కలుస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారిని కలిసింది తర్వాత ఇక్కడున్న పరిస్థితుల పైన అర్జీ ఇచ్చి తప్పకుండా దీన్ని ఆపేంత వరకు కూడా మేము వీరికి అండగా ఉంటామని మనవి చేస్తూ, స్థానిక ప్రజాప్రతినిధులు, అన్ని పార్టీల నాయకులు కూడా ఇందులో కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.